Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే ఇరవై నాలుగు గంటలైనా కూడా మెత్తని పొరలు పొరలుగా ఉండి చపాతీ అయితే చపాతీలు అయితే చేసుకుందామండి. ఇందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి వేసుకోవాలి. టూ కప్స్ గోధుమ పిండి అయితే వేసుకున్నాను అనమాట. అలాగే టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ సాల్ట్ నెయ్యి మొత్తం పిండికి బాగా పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. మనం చపాతీలు మెత్తగా రావాలంటే పిండి కలిపే విధానంలోనే ఉంటుందన్నమాట. సో అందువల్ల నెయ్యి అనేది బాగా పిండికి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూసినా కదా, ఇట్లా రఫ్ చేస్తూ కలపాలి, పిండి కలపాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే అందరూ పాలు కానీ అరటిపండు కానీ వేస్తారు. నేనైతే ఒట్టి వేడి నీళ్ళు వేస్తానండి. గోరువెచ్చగా చేసుకున్న వేడి నీళ్ళు దీంట్లో కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నాయి సరే కదా, ఇట్లా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా పిండి అనేది మెత్తటి సాఫ్ట్ సాఫ్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా పిండి అనేది ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇంకా పిండి కలిపి కలిపింది మెత్తగా ఎంత బాగుందో. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండిని టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవరు లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని రెస్ట్ ఇవ్వాలండి పిండికి. నాకు టైం లేదు కాబట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చపాతీలు అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత స్మూత్గా ఉంది పిండి. సో ఇట్లా ఉంటే చపాతీలు అనేది చాలా మెత్తగా వస్తాయండి. ఇరవై నాలుగు గంటలైనా కూడా ఒక టూ డేస్ అయినా సరే చపాతీలు అనేవి పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనం చపాతీలు అయితే రెడీ చేసేసుకుందాము. చపాతీలు పొరలు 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 పొరలుగా రావాలంటే ఇక్కడ మనం పిండి రుద్దుకునే మనం చపాతీ చేసుకుంటాము, చపాతీ రుద్దుతాం కదా, ఇక్కడైతే కొంత కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఇలా పిండి చల్లుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా చపాతీలాగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. చపాతీ మీద నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చపాతీ మొత్తానికి ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు నాలుగు పక్షాలుగా మడత మడత పెట్టుకోవాలన్నమాట. సో కదా, ట్రయాంగిల్ షేప్లో ఇట్లా మడతేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం పొడి పిండి కాస్త చల్లుకొని చపాతీ అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా నెయ్యి నెయ్యి అప్లై చేసి మనం చ ఫోల్డ్ చేసి చపాతీ రుద్దుకోవడం వల్ల చపాతీ అనేది పొరలు పొరలుగా బాగా వస్తుందన్నమాట. సో అందువల్ల ఈ దీన్నే మనం రౌండ్గా కూడా చేసుకోవచ్చు, చాలా యాంగిల్స్లో చేసుకోవచ్చు అనమాట. మనకి ఎట్లా కావాలంటే అలా చేసుకోవచ్చు. మొత్తానికైతే చపాతీ రుద్దడం అయితే అయిపోయింది. ఇప్పుడు పెనం బాగా హీట్ అవ్వాలని, చపాతీకి ఎప్పుడైనా పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాతనే చపాతీ కాల్చుకోవాలి. చూసారు కదా, బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, కొంచెం కాల్చుకోవాలి ఇలా. ఇప్పుడు టూ సైడ్స్ ఇలా కాల్చుకున్న తర్వాత నూనె అనేది ఇప్పుడు అప్లై చేయాలండి. మనం చపాతీ వేసిన వెంటనే నూనె అయితే అప్లై చేయకూడదు. టూ సైడ్స్ బాగా కొంచెం లైట్గా కాల్చుకున్న తర్వాత ఆ తర్వాత నూనె అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా చపాతీ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి నూనె. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో వైపు తిప్పేసుకొని రెండో వైపు కూడా కొంచెం నూనె అయితే అప్లై చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక ఒక్క నిమిషం పాటు చపాతీని కాల్చుకోవాలి. ఆల్మోస్ట్ కాలిపోయింది, ఇంకొంచెం అంతే అండి. మన చపాతీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలాగే మనం అన్ని చపాతీలను అయితే కాల్చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా బాగుంటుందండి. కర్రీ కూడా ఏమీ లేకపోయినా ఒకటి చక్కెరతో కూడా వేసుకుని తినచ్చు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగ అన్నీ అన్నీ చేసేసుకోవాలి. చూసారు కదా, చపాతీ అయితే చాలా వేడిగా ఉంది, సో అందుకే పట్టుకోలేకపోతుంది. చూసారు, పొరలు పొరలుగా బాగా వస్తుంది. చపాతీని ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉంటుందో. చూసారు కదా ఎలా ముక్కలు ముక్కలుగా అయిపోతుందో. చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది ఈ ఈ ప్రాసెస్లో చేయడం వల్ల. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.